హలో, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఏంటి కనుక్కోండి. ఈ మెత్తాళ్ళు అంటాము ఇక్కడైతే, ఒట్టి చేపలు అది ఇది అంటారు హైదరాబాద్లో. మా ఏపీలోనైతే మెత్తాళ్ళు అని చెప్తాం అందరం, మెత్తాళ్ళు మెత్తాళ్ళు అంటాము. చిన్నగా ఉండే కదా, ఏదోలే పాపం మక్కాయి పల్లెటూరులో ఉండిద్ది పాపం, చాలా ప్రేమతో పంపించింది చెల్లెలికి నాకని. అందుకే పెడుతున్నా యూట్యూబ్లో. ఎవరైనా అన్న అక్క చెల్లెళ్ళు అన్నలు ఉంటే ప్రేమలు ఇలాగే ఉంటాయి అని తెలుసుకుంటారని పెడుతున్నా ఫ్రెండ్స్. మాకు ఇప్పుడు మా అక్కాయికి 54 సంవత్సరాలు, నాకు వచ్చేసి 47 సంవత్సరాలు. అయినా కానీ మా ప్రేమల మధ్య చూడు ఎంత అన్యోన్యత ఉందో. ఇంకా ఆప్యాయతగా ఇట్లా పంపిస్తుంది మా అక్కయ్య, నా కోసం పంపించింది ఎప్పుడైనా ఏదో ఒకటి. అప్పుడు యూట్యూబ్ చేయలేదు కాబట్టి పెట్టలేదు, ఇప్పుడు యూట్యూబ్ ఉందని పెడుతున్నా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇదేమన్నా పెద్ద గొప్ప అనుకున్నారు చాలా మంది. అక్కా చెల్లెళ్ళు బంధాలు లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కా చెల్లెళ్ళు అనుబంధాలంటే చెప్పలేము అన్నదమ్ముళ్ళకి. మా ఊర్లో అయితే మాది చాలా మంది ఊరు చెప్పండి అంటున్నారు. మా ఊరు చీరాల ఫ్రెండ్స్, మా ఊరు చీరాల. చాలామంది ఊరు చెప్పట్లేదు ఊరు చెప్పట్లేదు అంటున్నారు. మాది ఊరు చీరాల, మాకు వాటర్ దగ్గరే బీచ్. అందుకని మా అన్నయ్య అయితే పెద్ద పెద్దవి పంపిస్తాడు. నాకు ఎప్పుడు పంపించినా మా అన్నయ్య కూడా పంపిస్తాడు, కానీ పెద్ద పెద్ద పంపిస్తాడు. మా అక్కాయిని ఇంకా 30 కిలోమీటర్ల దూరంలో ఇచ్చాము, కోర్చిపడని అద్దంకి దగ్గర ఇచ్చాము మా అక్కాయిని. అందుకని మా అక్కాయి వాళ్ళ ఊరిలో ఇయ్యే వచ్చినాయి పాపం. ఈ చూడు ఎంత బాగా నా కోసం ఒలిసి కష్టపడి, నేను బిజీగా ఉంటాను హైదరాబాద్లోనని ఒలిసి ఇంతే పంపిస్తే తిడతానని మా అక్కాయి నా కోసం చూడు ఎట్టా ఒలిసి తోక తలకాయ తీసేసి, అమ్మా ఇంకంతే నానేసుకొని వండుకమ్మా అని పంపించింది. ఇక చాలా పంపించింది, కిలో పంపించినట్టుంది నాకు, కిలో తీసుకున్నట్టుంది. ఇంకా తలకాయలు ఎన్ని గిల్లేసిందిగా, ఇన్ని అయినాయి బాగానే. ఇవి కూడా బాగానే ఉంటాయి, అరకిలోకి పైనే ఉంటాయి, చాలా ఉంటాయి, చాలా ఉండయి. పంపించింది ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరైనా మళ్ళీ మా అన్నయ్య కూడా రాత్రి మా వదిన వచ్చింది, ఇంకొక వదిన అమ్మాయి వదిన వచ్చేది నాకు చెప్పలేదు, మా పెద్దమ్మ కూతురు. నాకు చెప్తే నేను కూడా గురకలు అవి పంపించేవాడిని అని ఫోన్ చేశాడు. ఈసారి ఎవరన్నా వస్తే పంపిస్తాడు ఫ్రెండ్స్. మా ఇప్పుడు కూడా మా అన్న బాగా ప్రేమిస్తారు, మా అక్కాయి బాగా ప్రేమించింది నన్ను, చిన్నదాన్ని అని అందరూ ప్రేమిస్తారు చిన్నదాన్ని అని. మీరు కూడా ఎవరైనా ఎడబాటులో ఉంటే కలవండి ఫ్రెండ్స్, కలవకుండా ఉండబాకండి. వీడియో చూసినాకైనా కానీ ఈ వయసులో కూడా మాకు మా అన్నయ్య 60 సంవత్సరాలు రిటైర్మెంట్ అయిపోయాడు.
మా అక్కాయికి కూడా 58 ఏమంటాయి అట్టుకుంటా. మా అక్కాయి తర్వాత మళ్ళీ మధ్యలో ఇంకిద్దరు ఉండారు. లేటు పుట్టింది అంటలే మా అక్కాయి. 54 ఉంటాయి మా అక్కాయికి. నాకైతే మధ్యలో ఇంకొక అన్నయ్య ఉన్నాడు, తర్వాత నేను. 47 సంవత్సరాలు నాకు. అయినా కానీ మా మధ్య చూడు ఇంకా ప్రేమ ఎట్టుంటుందో. చాలా మంది విడిపోయిన వాళ్ళ గురించే చెబుతున్నా ఫ్రెండ్స్. ఈ చేపలు ఏం పెద్ద గొప్ప కాదు, కానీ ఎంత దూరం నుంచి అయినా సరే నా కోసం హైదరాబాద్ పంపించింది ఈ చేపలు. అది గ్రేట్, అందుకే పెడుతున్నా. చాలా దూరం వాళ్ళ ఊరు, కానీ నేను పోతే పోను, వాళ్ళ ఊరు పోలేను. నన్ను ఇచ్చింది కూడా ఆ ఊర్లోనే, చీరాల్లోనే ఇచ్చారు. ఇంటి ముందే ఇచ్చుకున్నారు మా అమ్మోళ్ళు. అందువల్ల నేను మా ఊర్లో చూసుకొని మా అన్నయ్యల ఇంటికి వెళ్ళి మా ఇల్లు చూసుకొని వచ్చేస్తా. కానీ మా అక్క ఇక్కడికి పోను, అసలు ఎప్పుడు రాలేదని ఏడిసిద్ది. ఆ పిల్ల ఎప్పుడన్నా వస్తే వచ్చిద్ది పాపం. కానీ ఫోన్లో మాట్లాడుకుంటాం కదా, ప్రేమ అయితే. ఫోన్లో కూడా మాట్లాడదులే సరిగ్గా, తీరక పొలాలు వెళ్ళిద్దిగా పాపం. అయినా కానీ మా అమ్మాయి వెళ్ళిందంట, మా తమ్ముడికి చేసుకున్నాం మా అక్కాయి కూతుర్ని. ఆ పిల్ల కూడా హైదరాబాద్లో ఉండిద్ది. అందుకని ఆ అమ్మాయి వెళ్ళినప్పుడు మా చెల్లికి కూడా ఈ అమ్మ ఈ చేపలు అని ఇచ్చిందంట. చేపలు ఇంకా మటన్ పీసులు అవి ఇచ్చి పంపించింది. మటన్ కూడా ఇచ్చి పంపించింది ముక్కలు. ఇప్పుడు నేను ఏమేమి కూరలు వేసుకుంటాను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. దోసకాయలు వేస్తా. మేము చిన్నప్పుడు అయితే మా అమ్మ వీటిని ఉల్లిపాయలు కోసేసి మరిన్ని ఇక బాగా నానేసుకొని కడిగి ఉల్లిపాయలు మరిన్ని కోసేసి మంచిగా జాడించుకొని ఇసుక లేకుండా కూర వండేది. చింతపులుసు పోసి మా అమ్మ చింతపులుసు పోసి చింత చిగురుని నలిపి వేసేది. సూపర్ అంటే సూపర్ ఉండేది. ఉల్లిపాయలు వేసి చింత చిగురుతో చేసిద్ది. చింత చిగురు దొరికే రోజుల్లో, చింత చిగురు లేకపోతే చింతపులుసు పోసి ఉండేది. అసలు ఎంత కూరతోనే ఎంత అన్నం తినవచ్చు ఫ్రెండ్స్. మీలో అలా ఎవరన్నా తిని ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా మమ్మీ చేసే కూరలు చాలా టేస్ట్ ఉంటాయి. ఏ మమ్మీ, ఎవరు మమ్మీ చేసిన కూరలు టేస్ట్ ఉంటాయి, కానీ వీటికి ప్రత్యేకత మా అమ్మ నీసు కూరల్లో. అలాగే నేను కూడా వండుకోవాలని భలే ఆశపడతా, కానీ కుదరవు, ఫెయిల్ అవుతూ ఉంటాయి. కానీ ఒక్కోటి చాలా బాగా చేస్తా మా అమ్మలాగా. నాకే అనిపించిద్ది అప్పుడప్పుడు. అట్టా అనిపించినప్పుడు ఆనందాన్ని వ్యక్తం చేసుకోవటానికి ఇంకెవరుంటారు, మన అన్నలు మన అక్కలే కదా. మా అక్కాయికి ఫోన్ చేస్తా, అక్క ఇలా కూర వండాను మే, అమ్మలా కుదిరింది మే అని చెప్తా. మా అన్నయ్యకి ఫోన్ చేసుకుంటా, అన్నయ్య అమ్మలా కుదిరింది అన్నయ్య అని చెప్తా. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మా అన్నయ్యలు కూడా. ఒకరోజు జున్ను చేసాను, ఆ జున్ను కూడా ఎంత బాగా వచ్చిందంటే మా అన్నయ్యకి ఫోన్ చేసి, నా అన్నయ్య అమ్మ చేసినట్టు చేసిన అన్నయ్య అని చాలా ఖుషి అయ్యి చెప్పాను. మా అన్నయ్య కూడా చాలా సంతోషపడ్డాడు. పంచదార వేసుకొని తింటాం మేము, మాకు హ్యాబీ అది ఏపీలో. అట్టే పంచదార వేసుకొని బిళ్ళలు బిళ్ళలుగా చేసుకొని తిన్నాను. చాలా ఖుషి అయ్యి చెప్తే అవునంటమ్మా ఆయన భలే ఆనందపడ్డాడు మా అన్నయ్య కూడా. మా అక్కయ్యకి కూడా చెప్పాను, అవునంటమ్మా ఆయన ఆనందపడింది.
ఫ్రెండ్స్. అలా అనుబంధాలతో మేము ఇప్పటి వరకు కూడా సాగిపోతున్నాం. అలా ఎవరన్నా కానీ అనుబంధాలు లేకుండా కానీ పగల ఉంటే పలుక్కోండి, కాసేపు అరుస్తారు వాళ్ళే, మనమైనా పలకరియచ్చు, తగ్గి ఏం కాదు. నేనైతే అలాగే ఉంటా. మా అన్నయ్య నా మీద అరిచినా కానీ సరే, మక్కాయి అరిచినా సరే, నేను మక్కాయిని అరిచినా సరే, మక్కాయి అయినా పలకరించిద్ది, నేనైనా మక్కాయిని పలకరించుకుంటా. మళ్ళీ మా అన్నయ్య నన్ను అరిచినా నేనే పలకరించుకుంటా. మా అన్నయ్య పెద్దోడు కదా, నేనే పలకరించుకుంటా మా అన్నయ్యని ఫ్రెండ్స్. మళ్ళీ పలకరింగలు పలుకుతాడు, రక్త సంబంధంగా దూరాన్ని ఉంటే ఆడైనా ఎప్పుడైనా అంతే. చాలా ఇష్టం మేము ఒకరికొకళమే. మీరు కూడా అలాగే ఉండండి ఫ్రెండ్స్. ఇది నేను మంచిగా అనుబంధంగా ఉండేవాళ్ళకి నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్. పగగా ఉండేవాళ్ళు అట్లా ఉండొద్దు, అన్న చెల్లెళ్ళకి అక్క చెల్లెళ్ళు అని చెప్తున్నా. అలాగే ఈ చేపల్ని నేను వంకాయలు వేస్తా, దోసకాయలు వేస్తా, ఎట్టే మా అమ్మ చేసినట్టు చెంచిగురేసి ఒక్కోసారి చేస్తా. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా ఫ్రెండ్స్. నాకు దగ్గర దగ్గర 3 నెలలు అట్లా వస్తాయి. కొన్ని కొన్ని వండుకుంటా, ఎప్పుడు అప్పుడప్పుడు వండుకుంటా. ఈరోజు వండదామని ఉంది, అందుకే చూసి తీసి చూసేతలకి ఇన్ని ఉండయి. నేనే షాక్ అయ్యా. మంచిగా చెబుదాము యూట్యూబ్లో కూడా అప్పుడు లేదు కదని పెడుతున్నా, ఏమనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఊరు చీరాల, మాది బీచ్ దగ్గర. ఇవైతే మటుకి కోర్చిపాడు అనే ఊరు నుంచి వచ్చినాయి. ఈ మెత్తాళ్ళు అయితే కోర్చిపాడు అద్దంకి దగ్గర ఆ ఊరు నుంచి నాకు వచ్చినాయి ఇన్ని. చూడండి చాలా వచ్చినాయి కదా, ఇక చాలా. నాకు ఇప్పుడు ఇన్ని అయితే సరిపోతాయి కూరకి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. నేను ఒక కూర వండుతున్నా, ఆ కూర వేసేటప్పుడు మీకు చూపించి వండి చూపిస్తా కూడా, నేర్చుకోండి మీరు కూడా, చేతగాని వారికి మాత్రమే ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.